Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల ఇరవై తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, అతని. అతని అంటే వాని. ఒకటి నిలువు, ఒకనాటి అగ్రనాయిక, అసలు పేరు రత్నకుమారి, వాణిశ్రీ. రెండు నిలువు, ఘనకార్యం నిందార్థంలో. ఘనకార్యం అంటే ఇక్కడ నిర్వాకం, నిర్వాకం. ఎనిమిది అడ్డము, వెనుదిరిగిన శర్వురాణి. శర్వురాణి అంటే శర్వాణి, శర్వాణి. వెనుదిరిగిన అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి. పన్నెండు అడ్డము, గరళగ్రీవుడు, శివుడు, శ్రీకంఠుడు, శ్రీకంఠుడు. తొమ్మిది నిలువు, అలంకార శాస్త్రంలో ఒక టైపు నాయకుడు, శఠించినవాడు అంటే శఠుడు, శఠుడు. పది అడ్డము, విష్ణువు పదవ అవతారం, కల్కి, కల్కి. ఐదు నిలువు, స్త్రీ. స్త్రీ అంటే ఇక్కడ కలికి అనే పదం వస్తుంది. స్త్రీ అంటే కలికి, కానీ ఇక్కడ రెండు గడులే ఇచ్చారు. కలికి అనే పదం రూపాంతరం చెందితే కల్కి అని వస్తుంది, కానీ అది కరెక్టో కాదు నాకు తెలియదు ఫ్రెండ్స్. స్త్రీ అంటే కలికి అనే పదం ఉంది. ఆరు అడ్డము, చంద్రుడు, శశి, శశి. ఆరు నిలువు, మనకి కాదు గాని చాలా పాశ్చాత్య దేశాలలో ఈరోజు సెలవు, శనివారం. ఏడు నిలువు, కొండ కొన, అక్కడో గాడిద ఉంటుంది జాగ్రత్త. కొండ కొన అంటే శిఖరం అని. శిఖరం అనే పదంలో కరం ఖరం అంటే గాడిద అని. పదకొండు అడ్డము, నిజం రివర్స్లో గనిలో లభించేది. గనిలో లభించేది ఖనిజం. ఖనిజం అనే పదంలో నిజం కూడా వస్తుంది.
పదమూడు అడ్డము బ్రాహ్మణ యాచన యాయవారం. యాయవారం. బ్రాహ్మణ యాచన అంటే యాయవారం. పదకొండు నిలువు సదా హీరోయిన్గా నటించిన సినిమా కంగాళి అయ్యింది. సదా నటించిన సినిమా పేరు జయం అని కంగాలి అయ్యింది అన్నారు కాబట్టి అంటే యాకు రావాల్సిన సున్నా జమ్ జమ్కి వచ్చింది. పదమూడు నిలువు సమస్తం అంటే యావత్తు. సమస్తం యావత్తు. పద్నాలుగు అడ్డము చక్రవాకం జక్కవ. జక్కవ పక్షి అని. పంతొమ్మిది అడ్డము గొంతు అంటే కుత్తుక. కుత్తుక. పదిహేను నిలువు వెనుదిరిగిన శునకం. శునకం అంటే కుక్క. వెనుదిరిగిన అన్నారు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి. ఇరవై నిలువు పోలీసులు మిలిటరీ మిలిటరీ వారు ఫిట్నెస్ కోసం చేసేది కవాతు. కవాతు. ఇరవై నాలుగు అడ్డము అగస్త్యుడు జీర్ణం చేసుకున్న రాక్షసుడు వాతాపి. వాతాపి. ఇరవై ఒకటి నిలువు ఈయన క్రికెట్ దేవ్ కపిల్ దేవ్. క్రికెట్ దేవ్ అంటే ఇక్కడ కపిల్ దేవ్ అని. కపిల్ దేవ్. పదహారు అడ్డము భ్రాంతి అంటే భ్రమ. పదహారు నిలువు తుమ్మెద అంటే భ్రమరం. పదిహేడు అడ్డము అడ్డాట అనే పేకాటలో తొమ్మిది మనేల. అడ్డాట అనే ఆటలో తొమ్మిదిని మనేల అంటాము. అనా రాయాలి, మనేల. ఇరవై ఐదు అడ్డము ఒకనాటి గ్రామాధికారి. ఒకనాటి గ్రామాధికారి మ మనేదారు.
ఇరవై రెండు అడ్డము మనేదారు, మనేగారు అంటాము యాక్చువల్లీ, కానీ ఇక్కడ సరిపోదు కాబట్టి మనేదారు అని రాయాల్సి వచ్చింది. ఇరవై ఐదు అడ్డము గాజుల గుది రివర్స్లో, గాజుల గుది రివర్స్లో అంటే మలారం, మలారం. ఇరవై మూడు నిలువు తాడు అంటే దామని, దామని, తాడు అంటే దామని. ఇరవై ఏడు అడ్డము స్పందనారాహిత్యం అంటే స్పందన లేకపోవటం, నిర్జీవం, నిర్జీవం. ఇరవై ఎనిమిది నిలువు వంశం అంటే ఇక్కడ వంగడం, వంశం అంటే వంగడం. ముప్పై నాలుగు అడ్డము విల్లు కోదండం, కోదండం. ముప్పై ఒకటి అడ్డము వరి పొట్టు ఊక. ముప్పై ఒకటి నిలువు ఆమె సినిమాకి నంది అవార్డు పొందిన హీరోయిన్ ఊహ, ఊహ. ఇరవై తొమ్మిది నిలువు బ్రహ్మ అంటే విధాత అని, విధాత. ముప్పై రెండు అడ్డము ఒక తెలుగు సంవత్సరం యువ తరువాతిది ధాత, ధాత. ముప్పై ఐదు అడ్డము ఆలోచనలు అంటే తలంపులు, తలంపులు. తలంపు అంటే ఆలోచన అని ఇక్కడ తలపు అని కూడా వస్తుంది, తలపులు. ముప్పై మూడు నిలువు మనలో ఒక భాగం అనిపించే నటుడు వేలు, సుత్తివేలు అంటాంగా, మనలో ఒక భాగం, వేలు అనేది ఒక భాగం, వేలు, సుత్తివేలు. పద్దెనిమిది నిలువు తెలుగులో పేరు చివరి గౌరవ సూచక పదం గారు, గారు. ఇరవై ఆరు అడ్డము లక్ష్మీదేవి శ్రీ, ముప్పై అడ్డము కాకు నిలువు పదమూడు ఇస్తే, కా అనే అక్షరానికి నిలువు పదమూడు ఇస్తే అన్నారు. నిలువు పదమూడు యావత్తు అంటే కాకి యావత్తు ఇస్తే క్యా అవుతుంది. క్యా, కాకు దీర్ఘం అడగలేదు కాబట్టి నేను మామూలుగానే రాశాను. క్యా, కాకు నిలువు పదమూడు, నిలువు పదమూడు యావత్తు అని వచ్చింది. కాకి యావత్తు ఇస్తే క్యా అని వస్తుంది. ఇక మిగిలింది నాలుగు నిలువు. స్త్రీ అంటే ఇక్కడ కలికి అనే పదం వస్తుంది, కానీ కల్కి అని రాస్తామో రాయ రాయకూడదో నాకు తెలియదు ఫ్రెండ్స్. కల్కి అని రాస్తే మూడు అడ్డము ముంగురులు, ముంగురులు అంటే ముంగురులు. నాలుగు నిలువు చెదరిన స్వప్నం, చెదరిన స్వప్నం అంటే కల. చెదరిన అన్నారు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి, కల. ఇక్కడ కల్కి అని రాస్తే ముంగురులు అంటే తలకట్టు అనే వస్తుందేమో, నాకు తెలీదు ఫ్రెండ్స్. ముంగురులు అంటే తలకట్టు అని. స్త్రీ కల్కి అని రాసుకుంటే తలకట్టు రావచ్చు అనుకుంటున్నాను. మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు ఫ్రెండ్స్. మూడు ముంగురులు అంటే తలకట్టు వస్తుందో రాదో నాకైతే తెలీదు. ఐదు అడ్డము స్త్రీ కలికి అనే పదం ఉంది, కానీ ఇక్కడ రెండు గడులు మాత్రమే ఇచ్చారు. ఇక ముప్పై ఐదు అడ్డము ఆలోచనలు అంటే తలంపులు రాసుకోవచ్చు, తలపులు అని కూడా రాయవచ్చు, తలపులు. మిగతా అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల ఇరవై తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.